గురుగారు, మనకి ఏదన్నా వ్యాపార రీత్యా స్టార్ట్ చేయాలి అని అనుకున్నప్పుడు ఒక కొత్త వ్యాపారం, అది దేనికి సంబంధించిందైనా ఆ వ్యక్తికి అంటే పేరు బలగాన్ని బట్టి అక్కడ ప్లేస్ కానీ ఏదన్నా నిర్ణయించుకోవడానికి సరిపోతుందా? ఏ ముఖంలో దాన్ని మనం నిర్ణయించాలనేది, లేదంటే వాస్తు ప్రకారంగా తను తీసుకొని ఇలా ఉంటే బిజినెస్ బాగా రన్ అవుతుంది అని ఆ ఆలోచన చేస్తూ అలా తీసుకోవచ్చు అంటారా?
ఇక్కడ ఒక స్థలాన్ని మనం తీసుకునేటప్పుడు గురువుగారండి మేము ఉత్తరం దిక్కులో స్థలం తీసుకోవాలా, తూర్పు దిక్కులో తీసుకోవాలా, దక్షిణమా పడమరా, ఏ దిక్కు మాకు కలిసి వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటుంది. అది వ్యాపారం కానీ ఇంటికి కానీ. అయితే నామనక్షత్రం అనేది ఒకటి ఉంటుంది. నామనక్షత్రం అంటే కావర్గమని, చావర్గమని, పావర్గమని, తావర్గాలని ఉంటాయి. అంటే మనకి ఆలు ఉంటాయి కదా, ఆ వర్గులు అనేవి కొన్ని ఉంటాయి. ఆ వర్గుల ప్రకారంగా వాళ్ళ యొక్క నామనక్షత్రం ఉంటుంది. అంటే ఒక కాంతయ్య అని ఉన్నాడు అనుకోండి, ఆయనకి ఏ దిక్కులో కలిసి వస్తుంది. శాంతయ్య ఒక అతను ఉంటాడు, అతనికి ఆయన నామనక్షత్రాన్ని బట్టి వాళ్ళకి దిక్కులు నిర్ణయించారు వాస్తులో. అంటే తూర్పని, పడమరని, ఉత్తరమని, దక్షిణమని, మనకి ఆగ్నేయమని, ఈశాన్యమని, వాయువ్యమని, ఇలాంటి నాలుగు విదిక్కులు, నాలుగు దిక్కులు అనేవి ఉన్నాయి. ఈ దిక్కుల్లో మన నామనక్షత్రాన్ని బట్టి ఏ దిక్కులో వాళ్ళు స్థలాన్ని తీసుకోవాలి, ఏ దిక్కులో ముఖద్వారం ఉండాలి, ఏ వ్యాపారం చెయ్యాలి, అంటే ఏ వ్యాపారానికంటే సెటర్ ఎటువైపు ఉండాలి. ఇప్పుడు ఇల్లు ఒకవైపు ఉంటుంది, సెటర్ ఒకవైపు ఉంటుంది. ఆ సెటర్ అనేది ఎటువైపు కలిసి వస్తుంది అనేది ఇంటి యజమాని బట్టి ఉంటుంది. ఆ యజమాని యొక్క నామనక్షత్రాన్ని బట్టి వాళ్ళు నిర్మించుకోవచ్చు, దాని తప్పేమీ లేదు. అక్కడ యజమాని బట్టి నిర్మించుకోవటంలో తప్పేమీ లేదు.
తప్పకుండా గురుగారు.